ప్రకృతి వ్యవసాయంలో భాగంగా మేము కంది పంటను కూడా రెండు ఎకరాలలో ఎంచుకోవడం జరిగింది. ఇది సహజంగానే పెరిగే మొక్క కాబట్టి ఈ ప్రకృతి వ్యవసాయంలో చాలా బాగా స్పందిస్తున్నది. సాలుకు సాలుకు మేము ఆరు ఫీట్లు పెట్టడం జరిగింది. మొక్కకు మొక్కకు పదించులు పెట్టడం జరిగింది. ఆరు ఫీట్ల వెడల్పు మొత్తం కలిసిపోయి పైన వచ్చేసి ఆరు ఏడు ఫీట్ల వరకు హైట్ పెరిగింది. లోపలికి వెళ్తే మనకు స్పేస్ లేకుండా అంత బ్రహ్మాండంగా పెరిగింది. ఇప్పుడు పూత దశలో ఉంది. దీనికి మనం సీవీఆర్ మెథడ్ కానీ రకరకాల మెథడ్స్ కానీ ఉపయోగించి మనం పంటలు పండించవచ్చు. కంది మీద పూతకు ముందు మేము ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ము నిండా వేపాకు బాగా తొక్కేసి అందులో ఇరవై లీటర్ల జీవ గోమూత్రం పోయడం జరిగింది. అందులో వెల్లుల్లి, పచ్చిమిర్చి, పొగాకు కేజీ కేజీ దానిలో వేసి ఒక ఇరవై ఐదు రోజులు కలిపి పూతకు ముందు నుంచే ఒక రెండు స్పాలు స్ప్రే చేయడం జరిగింది. అలా స్ప్రే చేయడం వల్ల దీనికి ఎలాంటి పురుగు ఆశించకుండా చాలా బాగుంది. మనకు ఇందులో పది నుంచి పన్నెండు క్వింటాలు వచ్చే అవకాశం ఉంది. గత రెండు సంవత్సరాల కిందట మేము రసాయన వ్యవసాయంలో భాగంగా కందిని పెట్టడం జరిగింది. అప్పుడు ఏడు క్వింటాలకు మించి రాలేదు. ఎంత మంచిగా చేసినా కానీ ఏడు క్వింటాలకు మించి రాలేదు. చెట్టు ఇంత మంచిగా అప్పుడు పెరగలేదు. ఇప్పుడు కొమ్మలు బాగా వచ్చేసి పైకి బాగా పెరిగి పూత కాత బాగా నిలబడే అవకాశం ఉందని అనుకుంటున్నాను. కంది పంటకు పూతకు ముందు నెల రోజుల నుంచి ప్రతి పదిహేను రోజులకు ఎకరానికి రెండు వందల లీటర్ల జీవామృతం ఈ ఫెర్టిగేషన్ ద్వారా సూక్ష్మ సేద్యం ద్వారా ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా చెట్టు బాగా పచ్చగా పూత ఎక్కువగా కా ఎక్కువగా కాసే అవకాశం ఉంది.